జై మార్కండేయ,
జై మార్కండేయ,
జై భృగుమా ఋషికి జై, దాతమా ఋషికి జై, విధాతమా ఋషికి జై, మృకండ మహర్షికి అరుంధత్ మాతాకి ధూమ్రావతి మాతాకి, సకల దేవతలకు, గ్రామ దేవతకు, క్షేత్ర పాలకునికి, కుల పెద్దలకు, గురు స్వాములకు, మార్కండేయ మాలధారణ స్వాములకు, మాత స్వాములకు జై మార్కండేయ.
బోలో శంకర భగవానికి.
జై మార్కండేయ, జై జై మార్కండేయ, జై మార్కండేయ. నేడు శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో నూతన దేవాలయము విగ్రహ ప్రతిష్టాపన. జై జై మార్కండేయ, జై మార్కండేయ. నేడు శ్రీ భక్త మార్కండేయ దేవాలయము కోటగల్లి ప్రాంగణంలో నూతన దేవాలయ ప్రారంభోత్సవం సందర్భంగా, విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా ఈరోజు మార్కండేయ స్వామి దీక్షలు చేపట్టడం జరిగింది. 25వ తారీఖు నుండి 29 తారీఖు వరకు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి 5 రోజులు ప్రతిష్టాపన సందర్భంగా ఈరోజు మా మహిళా మనులచే మరియు మా సోదరులచే మార్కండేయ దీక్ష తీసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ కులబంధువులు కానీ, నిజామాబాద్ ప్రజలు కానీ కోటగల్లి అందు ఏర్పాటు చేసినటువంటి దేవాలయంకు 25 తారీఖు నుంచి ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమాలు ఉంటాయి. 25వ తారీఖు నాడు ఉదయం పూజా కార్యక్రమం స్టార్ట్ అయ్యి సాయంత్రము దేవతామూర్తుల విగ్రహాల ఊరేగింపు కార్యక్రమం కలదు. కాబట్టి నగర పద్మశాలి కులస్తులు ప్రజానీకము పెద్ద ఎత్తున హాజరు కావాల్సిందిగా మీ ముందు మేము తెలియపరుస్తున్నాం. అలాగే ఈరోజు మార్కండేయ దీక్షలు మన కరీంనగర్ వాస్తవులు మార్కండేయ గురుస్వామి దీక్షలు అంటే మార్కండేయ దీక్షలు అంటేనే నరసప్ప గారు వీరి ఆధ్వర్యంలో మార్కండేయ మాల వేసుకోవడం జరిగింది. వారు పిలవగానే కరీంనగర్ నుంచి వచ్చి మార్కండేయ దీక్షలు అందరికీ ఇచ్చి పూజా విధానాలు అందరికీ తెలియపరిచి ఈరోజు ఆయనకు మార్కండేయ స్వామి ఆశీస్సులు, మాలలు వేసుకున్న వారికి అందరికీ నిజామాబాద్ ప్రజలందరికీ ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి జై మార్కండేయ.
పద్మోద్భవ దయాపాత్రం పద్మశాఖ ప్రవర్తకం లోకోపకార నిరతం శ్రీ మార్కండేయ మునింభజే. ఈరోజు నిజామాబాద్ జిల్లా కోటగల్లి ప్రాంతంలో ఉన్నటువంటి నూతన నిర్మాణము చేపట్టిన సందర్భంగా, పునర్ప్రతిష్ఠ సందర్భంగా మార్కండేయ దేవాలయము అధ్యక్షులు నిజామాబాద్ జిల్లా పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు గుజ్జేటి వెంకట నరసన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మార్కండేయ మాలాధారణ దీక్షలు ప్రారంభించడం జరిగింది. మహిళా మనులు, మాతా స్వాములు మరియు స్వాములు ఒక 12 మంది సుమారు ఈరోజు దీక్ష స్వీకరించినారు. ఇది కేవలము ప్రారంభం మాత్రమే, ఆరంభము. కావున రాబోయే రోజుల్లోపట మాఘశుద్ధ తదియ శ్రీ మార్కండేయ స్వామి జయంతి సందర్భంగా పద్మశాలి కుల బాంధవులు నిజామాబాద్ పట్టణంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలు 60-65 ప్రాంతాలు తర్పాలు ఉంటాయి. ఇక్కడ ప్రతి తర్పాకు కనీసం ఒక 20-25 మంది కానీ, మహిళలు కానీ, అన్నయ్యలు, అక్కాయలు అందరూ, కుల పెద్దలందరూ, సంఘ పెద్దలందరూ ఈ యొక్క మార్కండేయ స్వామి మాలాధారణ దీక్ష ఆచరించి ఆ మార్కండేయ స్వామి అనుగ్రహం పొంది పద్మశాలి ఇంటి ఆడపడుచైన లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఇది నిరంతరము మార్కండేయ జయంతికి ముందు చూత తప్పకుండా ఇది ఆరంభించడం. ఇది దినదినం ప్రవర్తమానమై నిజం పట్టణం లోపట పసుపు వర్ణము చేత అందరూ శోభిల్లాలని అందరూ దీక్ష తీసుకున్న స్వాములు మరియు మా నిజామాబాద్ పట్టణ పద్మశాలీలు కాకుండా అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఇది లోక కళ్యాణార్థమై ఈ మార్కండేయ స్వామి దీక్ష ఆచరించారు. మాత స్వాములు కానీ స్వాములు కానీ ఇది కేవలము భక్తి భావం గలవారు ఎవరైనాను కులాలకు అతీతంగా ఈ మార్కండేయ స్వామి మాలాధారణ దీక్ష ఆచరించవచ్చు. స్వామి అందరూ ప్రతి వాళ్ళు ఈ యొక్క దీక్ష ఆచరించాలని కోరుకుంటున్నా. జై మార్కండేయ, జై జై మార్కండేయ. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నా. జై మార్కండేయ, జై జై మార్కండేయ స్వామి.
జై మార్కండేయ.
జై మార్కండేయ, జై పద్మశాలి. ఇక్కడ మార్కండేయ గుడి కొత్తగా మనము పెద్దెత్తుగా నిర్ణయించుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనకి ఎక్కడ లేని విధంగా మనము అడుగడుగున ఒక విగ్రహాలు చుట్టుముట్టు మన కొత్త విగ్రహాలు తెచ్చుకొని ధ్వజస్తంభం చేసుకుంటా.
తీసుకుంటారు, ఫోన్ చేయలే.
మరి అటనే కాకుండా ఇక్కడ మన ఒక గురువుగారు వచ్చి మా గుజ్జెటి వెంకట అన్న నరసన్న గారు అధ్యక్షులు, వాళ్ళ కార్యవర్గము, మా మహిళా సోదరు నేను అధ్యక్షురాలను బల లక్ష్మీబాయిని, మా కార్యవర్గం సుఖ మనమింత ఏదో ఉడత భక్తిగా చేద్దామని చెప్పి మేము మహిళా ధారణ చేసుకొని ఇట్లా చేసుకుంటున్నాం. కాబట్టి దయచేసి 64 తరపలు ఉన్నాయి మన పద్మశాలి అనంగా. పద్మశాలి మహిళా సోదరులు సుఖ ఒక్క తరప నుంచి ఒక్క ఆమె సుఖ వచ్చినా కానీ, ఒక 60 మంది మన మహిళలు వచ్చి ఇట్లా వచ్చినా కానీ ప్రతి ఏటా ఇట్లా మన మార్కండేయుని మాల వేసుకున్నామంటే మన ఊరి పేరు ఇంకా వేరే ఊళ్ళో చెప్పుకునే విధంగా దయచేసి మన ఈనాలని మన మహిళా సోదరులకు 64 తరప సంఘాలకు సుఖ అధ్యక్షులకు వారికి నేను ప్రణమిల్లి పాదాలకు నమస్కారం చేస్తున్నా. జై మాత, జై మార్కండేయ, జై పద్మశాలి.